హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన కిచెన్లో ఎగ్ రైస్. ఈ ఎగ్ రైస్ని ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా సరే చాలా ఇష్టంగా తినే రెసిపీ అండి ఇది ఎగ్ రైస్. ముందుగా ఒక కడాయి తీసుకొని అందులో ఒక పావు ఆయిల్ వేసుకోవాలి. తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత ఆనియన్ వేసుకోవాలి. అన్నిటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అన్నీ బాగా గోలిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ వేసుకోవాలి. ఈ క్యారెట్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యేంతవరకు బాగా కలుపుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకొని కలుపుకోవాలండి. పచ్చిమిర్చి, క్యారెట్, ఆనియన్ అన్నీ బాగా గోలిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం కలిసేలా బాగా కలుపుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకున్నాను. తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. మొత్తం అంతటా కలిసేలా బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక కోడిగుడ్డు తీసుకొని అందులో కొట్టి పోసుకోవాలండి. అందులోనే హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోవాలి. కొట్టి పోసుకున్న కోడిగుడ్డుని చిన్న చిన్న ముక్కల్లా చేసుకొని తిప్పుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపడే అంత సాల్ట్ వేసుకోవాలి. 1.5 స్పూన్ వేసుకున్నాను నేనైతే. తర్వాత హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. మొత్తం అంతటా బాగా కలుపుకోవాలి, అంతటా కలిసేలాగా. తర్వాత రైస్ తీసుకొని ఇందులో రైస్ కలుపుకోవాలి. మిగిలిన అన్నంతో కూడా చేసుకోవచ్చు ఈ ఎగ్ ఫ్రై రైస్, లేదంటే అప్పటికప్పుడు వండుకొని కూడా చేసుకోవచ్చు. ఎలా చేసినా చాలా బాగుంటుంది. ఇంట్లో అయితే ఏం కర్రీ లేనప్పుడు ఇలా అన్నం మిగిలితే ఎగ్ ఫ్రై రైస్ చేస్తే చాలా బాగుంటుంది. ఇంకా చలికాలంలో అయితే చలనం అస్సలు తినాలనిపించదు. అలాంటి టైంలో ఇలా వేడి వేడిగా ఎగ్ రైస్ చేసుకుంటే గిన్నె మొత్తం ఖాళీ చేయొచ్చు, అంత బాగుంటుంది ఈ egg rice. Simple and tasty recipe అండి egg rice. Thank you for watching. Bye bye. Please support చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.